Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ఈరోజు శుక్రవారం చేయవలసిన ఒక సూపర్ పవర్ఫుల్ పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం పూర్తిగా డబ్బు కోసం, డబ్బు మనకు విపరీతంగా చేర్చే ఒక అద్భుతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క శుక్రవారం రోజున మనకు రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల్లోగా శుక్రహోర సమయం అనేది ఉంటుంది. శుక్రహోర సమయం అంటేనే మీకు తెలిసిందే, శుక్ర భగవానునికి సంబంధించిన శుక్ర అనుగ్రహం కోసం మనం ఏ పరిహారం చేసినా మనకు పరిపూర్ణంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. శుక్రుడి అనుగ్రహం ఉంటే మనకు ఎలాంటి కొరత ఉండదు. డబ్బు, నగలు, అలాగే పేరు ప్రఖ్యాతులు, అలాగే ఆరోగ్యం అన్నీ కూడా వస్తాయన్నమాట. శుక్రుడు అనుగ్రహం కావాలని మనందరం కూడా ఈ శుక్రహోర సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ కందిపప్పు మీద ఒకే ఒక ఈ వస్తువు అనేది పెట్టినప్పుడు మీకు తరతరాలకి తరగని డబ్బు అనేది చేరుతుంది. ఇక ఆ పరిహారం ఏంటి, ఆ వస్తువు ఏంటి, ఎలా ఎప్పుడు చేయాలి, నియమాలు ఏంటి అనేది పూర్తిగా ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ శుక్రవారం రోజున మనకు శుక్రహోర సమయాలు మూడు అనేది ఉంటాయండి. అది ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు వరకు, అలాగే సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. అందరికీ కూడా ఏ పరిహారం అయినా, ఏ పూజ అయినా, ఏ మంత్రమైనా చెప్పుకోదగ్గ సమయం అంటూ ఉంది అంటే అది సాయంత్రం సమయం అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఉదయము చాలామంది నిద్రలేయాలి లేదా ఆఫీసులకు హడావిడిలో ఉంటారు. అదేవిధంగా మధ్యాహ్నం టైం టైంలో అనేది మనం పూజలు అట్లాంటివి సరిగ్గా చేసుకోము. ఇక సాయంత్రం అనేది పర్ఫెక్ట్గా అందరికీ అనుకూల సమయం అన్నమాట. కాబట్టి ఈ ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపల ఉన్న ఈ సమయంలో మనకు ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసినప్పుడు మీకు డబ్బు పరంగా ఎలాంటి లోటు అనేది ఉండదు. తరతరాలుగా కూర్చుని తిన్న తరగని డబ్బు అనేది చేరుతూ ఉంటుందన్నమాట. ఇక ఈ పరిహారానికి కావలసిన ముఖ్య వస్తువు ఏంటి అంటే కందిపప్పు అండి. పిడికెడు కందిపప్పు అనేది ఒక గిన్నెలో అనేది తీసుకోండి. అది గిన్నె అనేది మీరు ప్లాస్టిక్ అయినా లేదా గాజు, మట్టె లేదా ఇత్తలి, వెండి, రాగి ఏదైనా సరే పర్వాలేదు, గా గ్లాస్ బౌల్ అయినా పర్వాలేదు. ఏదైనా ఒక బౌల్లో మీరు ఒక పిడికెడు లేదా రెండు పిడికెళ్ళ కందిపప్పు అనేది తీసుకోండి. కందిపప్పు గిన్నెలో తీసుకుంటాం కదా, ఈ గిన్నెలో తీసుకున్న కందిపప్పు మీద ఒకే ఒక జాజికాయ జాజికాయ అనేది కావాలండి. జాజికాయ అనేది మనకు డబ్బు విపరీతంగా చేర్చగల ఒక శక్తి ఉన్న వస్తువు అన్నమాట. చాలా సుగంధభరితంగా ఉంటుంది. చాలామంది కూడా వ్యాపార స్థలాల్లో కానీ లేదా ఇంట్లో మనం ఏదైనా సరే డబ్బు నగలు పెట్టే బీరువా ప్లేస్లో కానీ ఒక జాజికాయ అనేది పెట్టుంటారనమాట. ఈ జాజికాయ అనేది డబ్బును విపరీతంగా అయస్కాంతంలా లాగుతుంది. మనకు వ్యాపార స్థలంలో గల్లాపెట్టెలు అనేది చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టినప్పుడు అక్కడ వ్యాపారం అనేది మరింతగా అభివృద్ధి చెంది ధన ఆదాయం అనేది ఎక్కువగా కలుగుతుందన్నమాట. అదేవిధంగా మనం ఇళ్లల్లో ఇంట్లో వచ్చి పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం డబ్బు నగలంతా కూడా బీరువాలో పెట్టుకుంటూ ఉంటాం కదా, ఎక్కువ మనకు డబ్బులు ఆదాయం అనేది వచ్చి మనం ఎక్కువ చేర్చి పెట్టేదానికి బీరువాలో ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ జాజికాయని పెట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా పర్సులో కానీ బ్యాగ్లో కానీ ఇలా ఒక జాజికాయ అనేది వేసి పెట్టుకున్నప్పుడు అది అంత త్వరగా కూడా పాడవదు. కాబట్టి అలా వేసుకున్నప్పుడు ఏంటంటే మీరు చేసే పనుల్లో సక్సెస్ అయ్యి డబ్బు విపరీతంగా వచ్చే యోగం అనేది కలుగుతుంది. అంతేకాకుండా మనం పచ్చకర్పూరం ఎలా అయితే వాడుతూ ఉంటామో దీపంలో కానివ్వండి, పూజ రూమ్లో నలిపి చల్లటం కానివ్వండి, ఇలా చేసినప్పుడు ఒక దైవీక శక్తి అనేది ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు పచ్చకర్పూరం అని తెలుసు. అదేవిధంగా జాజికాయ కూడా అండి. మనం వెలుగుతున్న దీపంలో కొంచెం జాజికాయని ఒక ఐదారు జాజికాయలు నలగొట్టి మిక్సీలో పౌడర్ చేసి పెట్టుకుని ఒక డబ్బాలో చేసి పెట్టుకున్నాం అనుకో, లేదా జాజికాయ పొడి అని మనకు మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు, అదైనా తెచ్చిపెట్టుకోవచ్చు. వెలుగుతున్న దీపంలో కొంచెం పొడేసుకున్నా కానీ అంత మంచి సువాసన వస్తుందన్నమాట. ఆ సువాసన భరితం అనేది లక్ష్మీదేవికి ఇష్టం ఇష్టపూర్వకమైన ఒక వాసన అని చెప్పుకోవచ్చు. ఆ వాసనకి మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే శుక్రుడి అనుగ్రహం కూడా ఉంటుంది మనం ఈ శుక్రహోర సమయంలో చేసేటప్పుడు. కాబట్టి ఒకే ఒక జాజికాయ అనేది తీసుకోండి. మీరు ఇప్పుడు ఇప్పటి వరకు పెట్టకపోయినా, మీరు ఇది పాటించకపోయినా కూడా జాజికాయ అనేది తెచ్చిపెట్టుకోండి. ఒక నాలుగైదు కాయలు అనేది తెచ్చిపెట్టుకొని మీ పర్సులో ఒకటి, మీ హస్బెండ్ పర్సులో ఒకటి, అలాగే బీరువాలో ఒకటి, పూజ రూమ్లో ఒకటి, అలా పెట్టి పెట్టి మామూలుగా వాడుకోవటానికి ఒకటి, అంటే దీపం వెలిగించినప్పుడు కొంచెం తురిమి వేయటము, ఇలాంటి పరిహారాలకి ఎప్పుడైనా హఠాత్తుగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి జాజికాయ అనేది తెచ్చిపెట్టుకోండి. ఒక ఐదారు కాయలైనా సరే, ఒకటి ఒక I five rupees అట్లా అమ్ముతూ ఉంటారనుకుంటాను. తెచ్చిపెట్టుకుంటే చాలా మనకు మంచిది ఉంటుందండి. ఇక మన పరిహారంలోకి వస్తే ఈ జాజికాయని ఒకే ఒక జాజికాయ తీసుకోండి. మనం శుక్రవారం అనగానే చక్కగా పూజ రూమ్ అలంకరించుకొని దీపారాధన అంతా చేసుకొని ఉంటాము. ఇప్పుడు ఈ పరిహారం మన పూజ రూమ్లోనే చక్కగా కూర్చొనో లేకపోతే నిల్చుకొనో మీరు చేసుకోవచ్చు. కందిపప్పు గిన్నెలో పెట్టుకో ఉన్నారు కదా, ఈ జాజికాయని మీ చేతిలో పెట్టుకొని ఆ యొక్క శుక్ర భగవానుడికి నమస్కారం చేసుకోండి. మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకొని మాకు డబ్బు ఎక్కువ చేరాలి, డబ్బు ఎక్కువగా మాకు రావాలి, ధనయోగం కలవాలి కలగాలి, మాకు కుబేర లక్ష్మీ యోగం కలగాలి అని చెప్పి మీరు ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ అనేది మీరు కోరుకొని ఈ ఈ యొక్క జాజికాయని మీ చేతిలో పట్టుకొని ఇలా అఫర్మేషన్స్ చెప్పుకున్నారు కదా, దే భగవంతుడి దగ్గర మీ సంకల్పం చెప్పుకున్న తర్వాత కందిపప్పు మీద పెట్టేయండి. మీరు ఒక పిడికెడు కందిపప్పు గిన్నెలో తీసుకున్నారు కదా, ఆ కందిపప్పు మీద అనేది పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఆ కందిపప్పు మీద చేయి పెట్టి మీరు మనస్ఫూర్తిగా మీ మీ ఇష్టదైవం కులదైవం మనస్ఫూర్తిగా వేడుకుంటే, అలాగా మన వారాహి అమ్మ, చాలామంది ఇంట్లో వారాహి అమ్మ ఫోటో లేకపోతే కూడా లక్ష్మీదేవిని లక్ష్మీదేవిని తలుచుకొని లక్ష్మీ లక్ష్మీదేవి పాదాలు చూడండి. లక్ష్మీదేవి కాదండి, మన ఇంట్లో ఎన్ని పటాలు అయితే ఉంటాయి, ఎంతమంది దేవుళ్ళు పెట్టుకుంటామో, వెంకటేశ్వర స్వామి కానివ్వండి, వినాయకుడు, సాయిబాబా, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, ఇలా మీరు ఏ భగవంతుని ఫోటోలు పెట్టుకుంటారో అందరి భగవంతుని యొక్క పాదాలు అనేది చూడండి. మీ అంటే అందరి భగవద్ దేవుళ్ళ శరణాగతి పొందుతున్నారు. మీరు పాదాల దగ్గర శరణాగతి పొంది ఆ యొక్క కందిపప్పు అలాగే ఆ జాజికాయ పెట్టినారు కదా, ఆ గిన్నెని మీరు అమ్మవారి ఫోటో ముందు లేదా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ముందు అలా ఉంచేసేయండి. మీకు ఆ రాత్రి శుక్రవారం రాత్రి అంతా కూడా చక్కగా పూజ రూమ్లోనే ఉండాలి. ఇప్పుడు దీపధూప ఆరాధన చూపించండి. దీపం వెలిగించుంటారు, కడ్డీల హారతి, కర్పూరం, అలాగే మీరు సాంబ్రాణి వేస్తే సాంబ్రాణి ధూపం వెలిగించి మీకు మనస్ఫూర్తిగా మీరు కోరుకోండి, మాకు ధనయోగం కలగాలని కోరుకొని ఆ రాత్రి అంతా అలాగే ఉంచేసేయండి. ఆ యొక్క కందిపప్పుని జాజికాయని మీ పూజ రూమ్లోనే ఉంచేసేయండి. మరుసటి రోజు ఆ యొక్క జాజికాయని మాత్రం మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ వేసుకోవచ్చు. ఆ యొక్క కందిపప్పుని ఏదైనా నోరు లేని జీవులకు దానం ఆహారంగా అనేది పెట్టేయండి. అంటే పక్షులు ఉంటాయి కదండి, పక్షులకు అనేది ఆహారంగా పెట్టేసేయచ్చు. ఈ శుక్రవారం రోజున ఈ పరిహారం చేసి మీరు శుక్ర భగవానుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది తరతరాలుగా తరగని సంపద అనేది మీకు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ పరిహారం చేసేందుకు శుద్ధబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే చేయండి. ఒకవేళ ఈ యొక్క వారం మీకు ఏదైనా ఇబ్బంది అయితే నెక్స్ట్ శుక్రవారం శుక్రవారం సమయంలో చేసుకోండి. చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.